Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు నా ఛానల్లో మీకు టేస్టీ హెల్దీ చట్నీ పరిచయం చేద్దామని అయితే వచ్చేసాను. ఇంతకీ ఇది ఏం పచ్చడి అనుకుంటున్నారా? చెప్తా. ముందుగా మీ ఇంట్లో ఏజ్ అయిపోయిన మామలు తాతయ్యలు ఉంటారు కదా, వాళ్ళు ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా ఎన్ని మందులు వేసుకున్నా పాపం వాళ్ళకి కాళ్ళు నొప్పులు వస్తూనే ఉంటాయి కదా. ఈ పచ్చడి తినడం వల్ల వాళ్ళకి మోకాళ్ళు గుజ్జు అనేది వస్తుంది. ఇది మీకు తెలుసా? తెలియని వాళ్ళ కోసమే ఈ పచ్చడి. ఇది ఏం పచ్చడి అంటే ఇది నల్లేరు కాడల పచ్చడి. ఈ నల్లేరు కాడల పచ్చడి తినడం వల్ల వీక్లో టూ టైమ్స్ తింటే వాళ్ళకి మోకాళ్ళ నొప్పుల్లో కొంచెమైనా తగ్గుతుంది. ఓకేనా? అందుకే మీ ఇంట్లో బామ్మలు తాతయ్యలు ఉంటే ఒక్కసారైనా ఈ పచ్చడి చేసి పెట్టండి తప్పకుండా. ఓకేనా? సరే, ఈ నల్లేరు కాడల్ని ఫస్ట్ తెచ్చిన తర్వాత చేతికి ఆయిల్ రాసుకుని ఇవి కట్ చేయాలి. ఎందుకంటే ఇవి కట్ చేసేటప్పుడు చేతులకి దురద అనేది వస్తుంది. అందుకే మనకి చేతులన్నీ అంటకుండా జాగ్రత్తగా నీట్గా కట్ చేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇవి ఈ పచ్చడి ఎలా ఉంటుందంటే మనకు బీరకాయ పచ్చడి ఎలా ఉంటుంది టేస్ట్ అలాగే ఉంటుంది. ఇది దురద వస్తుంది కదా, టేస్ట్
బాగోదేమో అనుకోవద్దు, సరేనా? దానికోసం ఏం చేయాలో చూసిద్దాం వచ్చింది. ఒక బాండిలో కళాయి
దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు ఒక ఆరు ఏడు ఎండుమిరగాయలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇవి బాగా ఫ్రై చేయాలి. ఈ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం మనం పులుపు అనేది చూసుకుని వేసుకోండి. బాగా ఎక్కువ కాదు, కొంచెం మీడియం కొద్దిగానే వేసుకోండి. మీరు చేసే పచ్చడిని బట్టి చింతపండు అనేది తీసుకోండి. ఓకేనా? ఈ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు కూడా వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ చింతపండు వేసిన తర్వాత కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఈ చింతపండు కూడా ఎందుకు ఫ్రై అంటే ఈ పచ్చడి మనకి వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట ఉన్నా సరే పాడవకుండా ఉంటుంది. చింతపండు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవి వేసి బాగా ఇవన్నీ ఫ్రై అయ్యేటట్టు బాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలిసిన తర్వాత ఇది మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో మనం ముందుగా ఆయిల్ వేసుకుని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న నల్లేరు కాడలను కూడా వేసుకోవాలి.
తర్వాత మనం ముందే వేయించి పెట్టుకున్న ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ ఒకసారి చల్లారిన తర్వాత మిక్సీ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ నల్లేరు కాడలు ఇందులో వేయగానే ఒక్కసారి తిప్పేసి వెంటనే మూత పెట్టేయాలి. ఎందుకు వెంటనే మూత పెట్టేయాలంటే ఇవి మనం ఆయిల్ వేయి వేసిన తర్వాత ఇవి పేలి మీద పడితే ఛాన్స్ ఉంది. అందుకే కొంచెం అటు ఇటు తిప్పి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై అయిన వాటిని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు మనకి ఇవి ఒకసారి మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా చూసారా, అలా పేలినాయో అలా మీద పడతాయి. కొంచెం జాగ్రత్తగా దూరంగా ఉండి ఫ్రై అవనివ్వండి. ఇవి ఇలాగా చూడండి, గ్రీన్ కలర్ పోయి కొంచెం గోల్డ్ కలర్లా వచ్చాయి కదా. ఆ విధంగా వచ్చేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్న జార్లోకి తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ అయిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసి ఇంకొకసారి మెత్తగా గ్రైండ్ అవనివ్వాలి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులో మనం పోపు వేసుకోవడం అస్సలు మిస్ కాకుండా, పోపు వేసుకుంటేనే పచ్చడికి మరింత టేస్ట్ అనేది వస్తుంది. కొంచెం ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరగాయ, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా చట్నీని అయితే ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.